దగ్గర అన్నారమ్మా. ఏనుగంతటి తండ్రి వేయినగాను ఏనుగంతటి తండ్రి వేయిన పర్వాలేదు, ఏగుల గుల్లంతా భూమి మీద బతకాలే. ఎందుకు అంటే అగో భార్య భర్తలు ఇద్దరు ఇట్లా ఒకవేళ భార్య చచ్చిపోయి భర్త భూమి మీద బతుకుంటే వాడెంతైనా మొగోడు, ఎక్కడ కడుపు తినకక్కడ కాళ్ళు దాపుతాడు మొగోడు. ఇంటికి వచ్చి కొడుకు నువ్వు తిన్ను, బిడ్డ నువ్వు ఏమి తాగిన పిల్లలు ఏం విచారిస్తారా మొగోడు. ఒకవేళ భర్త చచ్చిపోయి భార్య భూమి మీద బతుకుంటే ఆడిది కొంగు నడుము చుట్టుకొని కొంగునింటి కొట్లాడి దుంపమ్మని బ్రాహ్మణింటి బాసనలు తోమి మాది అయ్యకు మంచాలు వేసి జంగాలకు పీటలేసి గట్ల పిల్లలా చదువుకుంటారమ్మా. ఒకవేళ భర్త అదిగత్తే భర్త ప్రేమ అదిగతే బిడ్డల మీద ఉంటే బిడ్డల మీద వేసుకుంటుంది ఆ ప్రేమ, కొడుకులు ఉంటే కొడుకుల మీద వేసుకుంటుంది. కాళ్ళు రెక్కలు ఆడినంతసేపు కైకులో కూల చేసి కన్న పిల్లలు దాదుకుంటుంది. తల్లి ప్రేమకంత గొప్పదమ్మా. బామా సీతాలదేవి, ఎవరికి మన అన్యాయం చేసినమే? ఒకరిని నల్లనన్నమా, ఒకరిని తెల్లనన్నమా, నీకేం కాదని ఆ కాళ్ళ మీద ఉన్నటువంటి భార్య సీతాలదేవి గదువు కింద చెయ్యేసి తలలేవనెత్తిదే రెండు కళ్ళు చూసినట్టే చూస్తుంది, చూసేటి కళ్ళు అలకిలి ప్రాణాలు వదిలినాది. బామా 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 సీతాలాదేవి, ఎడగాని ఎడలోన నన్ను ఎడవాసి వెళ్ళిపోతివా బాము బామ సీతాలాదేవి, నీ తల మీది బరువు తీసి నా తల మీద పెట్టి పోతివా. మనకి 7 ఏళ్ళ పిల్లల నాడు మనకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు మన వయరాజు నీకు నాకు పెళ్లి చేసింది బా. అగో పెళ్లి అనే రెండు అక్షరాల తోడి ఇద్దరు ఏకమైనయే. నా తోడి ఏలు పట్టుకుని 7 అడుగులేసినవు, 3 ముళ్ళ తోడి మన బంధం ఒకటైపోయింది బామా. శరణు ఒరగల్లు కోట శివశంభుని గుడి కాడ మందలిచ్చి మాట చెప్పినవు ఆనాడు బామో. ఓ బామా, ఈడువాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా ఈడు జోడు వాసి పోతివా.
అయ్యో ఆ భార్య మీద మరి కలకల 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 కన్నీరు తీస్తాండ్రే. భార్య మీద ఉన్న యములు భర్త మీద పడుతున్నారమ్మా. ఓ ఏమిరా సిలికపోయిన రాజా, నువ్వెందుకు ఎడతానవరా? నువ్వేమి ఎల్లకాలం బతికి స్వర్గానికి దంతలు కడతావా? ఆ బ్రహ్మదేవుడు మీకు భార్య భర్తలకు ఒక రోజే మరణం సావు రాసి పెట్టిండు వారి. అగో ఏమో పాసి వేసిళ్ళు ఎప్పుడు హగులు బొగులైతుంది జీవనాలు గుంజుతంటే అటు ఇటు చూసే వారికి ఇద్దరు పెద్ద కొడుకులు బుద్ధి నేర్చిన వాళ్ళు కనబడ్డారమ్మా. అయ్యో కొడుకరారా బాలవర్ధి రాజా, కొడుకరారా సూర్యవర్ధి రాజో, ఓరి కొడుకులారు, మీ తల్లి ప్రాణం ఏంటంటే నా తగులు బొగులు అవుతుంది, నేను బతిరటి లేను నా కొడుక. ఓ బిడ్డలు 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 కావాలని తిరగని తీర్థం లేదు, మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేకపోయే రా కొడకా. అవో మీ చెల్ల పైన మీ తమ్ముడు పైన మన అటువంటి కొడుకుల చేతుల కొడుకుల చేతుల ఆ ఇద్దరు పిల్లలు పెట్టినారే. విలా విలా కొట్టుకొని చిలక భూజరాజు ప్రాణం కూడా పోయింది. ఆ భార్య భర్తలు ఇద్దరు ప్రాణమైందా? ఇద్దరి ప్రాణం ఎప్పుడు పోయిందో మరి ఆనాడు అటువంటి కలకల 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 కన్నీరు తీస్తాడు. ఏ మతలవా అయినా సావు మతలవా అవుతుందా? సిలిక భోజన నగరం ఉన్న ఇళ్ళ లోపల ప్రజలందరూ మరి వచ్చాయి. అయ్యా ఓ బాలవద్ది రాజా, సూర్యవతి మహారాజా, ఎంతసేపు ఏడ్చినా చనిపోయిన మీ తల్లి లేచి వద్దదా, చనిపోయిన మీ తండ్రి లేచి వద్దదా? మనం కూడా ఏనాడు పోయేటోళ్ళు ఎల్లకాలం మన భూమి మీద బతికి స్వర్గానికి తంతలు కట్టవు. అయ్యా చనిపోయిన పీనుగల ధర్మంగా దానం చేసుకోవాలన్నా మరి ధర్మశాస్త్రం తప్పకుండా తండ్రికి పెద్ద కొడుకు, తల్లికి చిన్న కొడుకు అంటే అగో నా తమ్ముడు, అగో శివసేన రాజు నడిచే కొడుకు, నడిచే తమ్ముడా, మాటలు వచ్చే తమ్ముడా, నా తమ్ముడిని ఎత్తుకొని వట్టి గడ్డ పట్టుకొని రాను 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 అగో ఒలికిళ్ళ గడ్డ గంటే కట్నాల గడ్డగా చెయ్యాలి మా అబ్బాయి రాజుకి చూడక కట్నం మీరు అని వట్టి కట్టి అక్కడే చెప్పాడు. పచ్చిగడ్డ పట్టుకొని ఇంటికి వస్తాను. అక్కడ కట్నాల గడ్డలు ఉన్న తెలిసిన పెద్దలు చింత చెక్కలు సిరిగంధం మామిడి మరిగంధం చెక్కలు తోటి రెండు కట్నాలు తయారు చేస్తారు.
ఇంటికాడ డమడమడమడ సప్పు లేవు దండు కుమ్మరెడ్డి గుండా శాలిని చొల్ల పట్ట కుమ్మటి మరి కుమ్మరెడ్డి బుక్క పుల్లాలు తెచ్చి అడ్డమారు కట్టెలతోటి ఒడుగు రెండు కట్టెలతోటి రెండు పేడలు ఎప్పుడు తయారు చేసిందో ఆగో భార్య భర్తలు తడిపెట్టి తడిపెట్టి దానం పోసి ఒడవాళ్ళ బియ్యం పోసి నోరు తిరుమారు దిద్ది రెండు శవాలు తీసి పేడ ఒలక బండ పెట్టి తెల్ల వస్త్రం కప్పి కమరికలు కట్టు కట్టి ఆ పెద్ద కొడుకు బాలవతి మహారాజు తమ్ముని ఎత్తుకొని కుండ పట్టుకొని ముందు నిలబడి ఉండడమ్మా. వాళ్ళు గోవిందంటే పేడలు లేపినామో అయ్యయ్యో రామా, గోవిందంటే పేడలు లేపినామో అయ్యయ్యో రామా, గోవిందానరేమో జోడు పేడలు లేపినారా. ఆ ఇల్లెల్లి పోవంగా ఇల్లు సున్నా పోయినారా, వాడెల్లి పోవంగా వాడు సున్నా పోయినారా. అత్తమ్మ ప్రజలంతా అడుగులెత్తి చూడవచ్చిరి. వాళ్ళు అండబడు అయ్యో రామా. వద్దన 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 వచ్చేది అటువంటి ఒలికిల్ల గడ్డ కట్నాల గడ్డ కడత పరువు దూరాన్ని. ఎందుకంటే ఏ మనిషికైనా ధర్మశాస్త్రం ప్రకారం ఏ మనిషికైనా పుట్టునాడు పుట్టు తప్ప పెరిగినాడు పెళ్లి తప్ప పెళ్లి నాడు ఎదుర్కోలే తప్పై అవో సజ్జిన నాడు దించి దింపుడు గల్లు చేసుడు తప్పదంటారమ్మా. రాను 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 ఒలికిల్ల గడ్డ కంత పరువు దూరాన గోవింద గోవింద రెండు పేడలు దించి నాలుగు మూలలు నాలుగు వెలికిల బియ్యం పోసి నాలుగాన పైసలు వేసి ఓరు కొడుకు బాలవతి రాజా, ఓరు కొడుకు సూర్యవతి రాజా, కడసారి మీ అవయమి ముఖం మీద బట్ట తీసి ముఖంలో నోరు పెట్టి అవో ముఖం చూసుకోను ముఖముతోటి మూడు పిలుపులు పిలువు అన్నారమ్మా. అవో బాలవతోడు పెట్టి గిరిగిరి ఉరుకు ఇద్దరు కొడుకులైనా వామ మేడవాసి పోతివాయమునిండా వామ మేడవాసి పోతిరాయమునిండా ఒంటిరా దేవునిదండా పోతిరాయమునిండా అంటే ఒర్రవంటివి రామా.
ఇద్దరు కొడుకులు తల్లి కనుక్కొని వచ్చిన కోడళ్ళకి ఏమి రంది. అవ్వ వాళ్ళ తల్లి ఏడవడానికి, చచ్చిపోయింది వాళ్ళ తండ్రి ఏడవడానికి, కోడళ్ళు వెనక మరల వస్తాను. ఇద్దరు కొడుకులు కలిగల కందికి అంటారు. ఏ తల్లి అని ఏం కోరుకుంటది? అవో దర్వాజ లేని ఇల్లు కట్టరాదు, తమలు సొన్నాయి లేని పెళ్లి చెయ్యరాదు. అవో ఆడవిల లేని సాగు సావరాదంటారు.
అయ్యో
అగో కలగల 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 కన్నీ తీసినాక వెనుకున్న ముందు తిరిగి ముందు గానాడు చూసిన ముందు వెనక తిరిగి గోవింద గోవిందని పేర్లు ఎత్తుకుని రాను రాను వాళ్ళకి గడ్డ కచ్చి కాటం చుట్టూ 5 వల్ల పొలు తిరిగి రెండు శవాలు చేసి కాటములు పెట్టి మిగిలిన గడ్డలు మీదికి వెళ్ళి పెట్టి ఆ కొడుకు బాలవతి రాజు గంగకు పోయి దానం చేసి బాణంలో నీళ్ళు పట్టుకొని వచ్చి రెండు కాటాల చుట్టూ 5 వలంపులు తిరిగి తలా ప్రియున బాణ వేస్తే చెడు చేత కాటానికి అగ్గి కుర్రాయి అంటే పెడితే బరా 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 రెండు కాట్నాలు గలంటుకుంటున్నాయి. అప్పుడు ఆ తమ్ముని ఎత్తుకొని ఆ చెల్లిని ఎత్తుకొని గంగ కాడికి వచ్చింది. గంగ వచ్చి
అయ్యా
అన్నా
కూసరా కూసరా ఓ చిట్టి కూసా.
చెబుతాను
నాత్త నీ పానమేందా అత్త? నా చెల్లె మన అత్త బాణమేంది కాదు చెల్లె. నా చెల్లె నువ్వు ఎవరెవరకు ఉప్పు బదులు పెట్టినావు అత్త?
ఓ ఏంటి అది?
నా అత్త నువ్వు ఎవరెవరో కారపొడి బదులు పెట్టినావు ఆంటీ?
ఓ కారపొడి ఎలా పోసుకుంటావే?
నా ఆంటీ ఆ కారపొడి కిలోకు 200 కాదు ఆంటీ. నా ఆంటీ
కొట్టుకోకు, సొట్టు పోతుంది.
అదే పోతానే.
నా చెల్లె నా చెల్లె నా మావో మామా నువ్వు ఎవరెవరకు అప్పలిచ్చినావు మామా?
అప్పులు
అప్పులు అప్పులను
నా మామో మామా గా అచ్చేడి చెప్పకున్నా ఇచ్చేడి చెప్పిన కాదు మంచిగుండు కాదు మామా. ఓ లంచ ఏడు
మొత్తం అల్లం చేరిన
నీకు మా అత్త ఏ మాట చెప్పింది అవ్వా? ఓ కళ్ళ అద్దాలు పెట్టుకున్నావా నావా? మా అత్త నీకు ఏ మాట చెప్పింది అవ్వో?
చేస్తాను
దగ్గర పడతాయి.
అబ్బా అయ్యా, మీ అయ్యా వచ్చిండు కాదు అయ్యా.
ఏయ్, ఎంత చెడిపోయిందా?
అయ్యా
మొగను పడుకుని మొగన్ మీద ఏడిచేది ఉన్నదా?
నా మడిది మడిది నా మడిది, మీ అయ్యా వచ్చిండు కాదు మడిది, నా మడిది.
బామా పూలవతి. ఏ
కొట్టుకోకే సొట్టు పోతుంది.
కాదు కానీ సచ్చినప్పుడు లేదు ఈ దుఃఖం.
నువ్వు ఏమని అమరిస్తావు అయ్యా? ఓ అయ్యో అయ్యా
ఎట్టరో ఎవరు విలువాలనే?
అయ్యా, మీ అమ్మ చచ్చిపోయింది, మీ అయ్యా చచ్చిపోయింది కాదు అయ్యా.
ఎవరు విలువ? ఏటారు బామా పూలవతి,
ఓ
మా చెల్లెను మా తమ్ముని తీసి మీ చేతిలో పెడతాను. ఇక గంగ వారిపోతున్నది. నా చెల్లెకు నా తమ్మునికి మీ రేవునటువంటి పారే నీళ్ళ స్నానం పోసి మీరు స్నానం చేయండి. ఆ కింది రేవున మేము స్నానం చేస్తాం. ఎందుకంటే మేమే మీది రేవుల స్నానం చేస్తాం, కానీ మేము స్నానం చేసిన నీళ్ళు మా కింద చెల్లె స్నానం చేస్తే నా చెల్లె మీదికి వెళ్ళి వారిపోతే మాకు పాపం.
కాదయ్యా, మన అందరూ ఒక్క కాడికి చేద్దాం రా. రాదు
లేదమ్మా, నా చెల్లె స్నానం ఎట్టారో
ఏం కాదురా, మరి అందరూ ఒక్క కాడికి చేద్దాం రా, ఏమైతుంది?
వద్దే, మీరు ఆడలు ఇక్కడ చేయరు. ఇక నా చెల్లెకి తానం పోయి నా తమ్ముడికి తానం పోయి.
మీ పై లెవెల్ చేస్తే మీరు కింది లెవెల్ చేస్తారా?
అవునమ్మా.
ముగ్గురు ఇద్దరు వాడి వాళ్ళు కాదమ్మా. ఇక పై రేవుల కత్తిల్లు ఓ అమ్మాయి.